అబ్బా. నీ పేరేంటా?
నా పేరు సన్మండ్ర పోసిబాబు అండి సార్. చెప్పులు కుట్టుకుంటా కొలుముట్టు చేసుకుంటా ఉన్నానండి.
ఏంటి మొత్తం కిరాణా కొట్ట?
అవును సార్.
ఎంత చేస్తున్నావు?
కొద్దిగా ఉంటుందండి.
కాదు, రోజుకి ఎంత అమ్మగలుగుతున్నావు?
4,000 5,000.
4-5 వేలు అమ్ముతున్నావు. ఎక్కడి నుంచి వస్తాయి నీకు సరుకులన్నీ?
రాజమండ్రి అయ్యి.
రాజమండ్రి పోయి నువ్వే తెచ్చుకుంటావా లేకుంటే అక్కడికి వెళ్తావా?
బెస్ట్ ప్రైజ్ ఉంది కదా సార్. వస్తాయండి డైలీ.
వాళ్ళే పెట్టి నువ్వు ఇండింటి పెట్టేస్తావా?
అవును సార్.
ఏ బ్రాండ్ కావాలంటే అవి ఇండింటి పెడతావు.
అయ్యి అవును సార్.
ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి ఇక్కడ?
అన్నీ ఉంటాయండి.
అక్కడ
వాళ్ళ దాంట్లో ఉన్నారు, వాళ్ళ దాంట్లో ఉన్న కాడికి పెట్టుకుంటారు, లేకపోతే వేరే జియోని అలాగే.
కాదు కాదు, నీకు డోర్ డెలివరీ ఇస్తున్నారు కదా, ఇక్కడికే వస్తున్నారు కదా, ఇస్తున్నారు.
ఇస్తారు సార్.
ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి అంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి? ఓ దాంట్లో 3-4 ఉంటాయి కదా.
ఇంకా ఉంటాయండి సార్. మామూలు మామూలు పారాసిట్ అని బిస్కెట్లు అన్నీ ఉంటాయి సార్. ఆయిల్స్ అని.
ఇవన్నీ ప్లానోగ్రామ్ కూడా సిస్టమేటిక్గా పెట్టి నేర్చుకోలేదు నువ్వు, ఇంకా నేర్చుకున్నావు, అది కూడా చేస్తే బెటర్ కదా.
అలాగే సార్.
స్పేస్ బాగానే ఉంది దీంట్లో, నువ్వు నీట్గా కానీ చేస్తే ఎవరన్నా వచ్చి thank you. ఈ పక్కెక్కు నువ్వు. ఏంటి బస్సు, ఏం చెప్పు.
ఏముందండి అయ్యారండి, ఇలాగ ఉన్నదండి నా బతుకండి.
దొరకో, ఈ పక్క దొరకో ఇంకా. ఎంతమంది పిల్లలు? ఇద్దరా?
ఒక ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అండి అయ్యారండి.
ఏం చదివించే వాళ్ళని?
పాప 10th చదివిందండి. అబ్బాయి ఏమో ఇంటర్ చదివాడండి, 22 సంవత్సరాలు. పాపకేమో 25 సంవత్సరాలు అండి. అది పెద్ద అబ్బాయి ఏమో 26 సంవత్సరాలు అని కొద్దిగా అనారోగ్యంగా ఉందండి, చనిపోయాడండి అతను. 2002లో చనిపోయాడండి పెద్ద అబ్బాయి అండి.
పెద్ద అబ్బాయి చనిపోయారు. రెండో అబ్బాయి
రెండో అబ్బాయి ఇంటర్ చదివాడండి, ఏదో ఫ్యాక్టరీలో చేసుకుంటున్నాడండి ప్రైవేట్గానండి.
ప్రైవేట్ చేస్తున్నాడు.
ఒక 8,000 అలాగ ఇస్తున్నారండి.
పెళ్ళి అయిందా?
లేదండి, 22 సంవత్సరాలు అండి సార్.
అచ్చా, ఏం చదువుకున్నాడు వాడు?
ఇంటర్ అండి, IT చదివాడండి.
ఇంటర్ IT చేశాడు. ఇప్పుడు నువ్వు, మీ భార్య, కొడుకు, కూతురు బయట ఉందా?
కొడుకు అండి. బయట అండి, ఇక్కడేనండి, మా ఊరు మా మేనల్లుడికే చేశానండి.
మీ మేనల్లుడికి చేసావు.
ఏదో దేవుడు ఇచ్చిన కాడ మీ పక్కన కూకుంటాక నేను ఎంత పుణ్యం చేసుకుంటే మీ దగ్గర కూకున్నానండి అయ్యగారు.
అవునా అవునా, అదేం లేదు కానీ నేను కూడా నీ విషయాలు తెలుసుకుందామని వచ్చా.
అయ్యా
నేనేంటంటే పేదవాళ్ళకి న్యాయం జరగాలి.
అయ్యో, మన పరిపాలన చాలా బాగా చేస్తున్నారండి అయ్యగారు.
ఇంకా చాలా
చాలా అభివృద్ధిలోకి చేస్తున్నారండి. ఈ వైఎస్ఆర్ గారి పార్టీ వచ్చాక అడుగట్టుకుపోయిందండి మొత్తం.
కొంత ఇబ్బంది పడావు, ఇప్పుడు అన్ని
చాలా ఇబ్బంది పడ్డానండి అయ్యగారు.
కరెక్ట్ చేస్తున్నా. ఇప్పుడు మీలాంటి పేదవాళ్ళందరినీ మళ్ళా మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి, మీ పరిస్థితులు బాగుపడాలి.
ఆయ్. అలాగేనండి అయ్యగారు, మీరు వస్తేనే మాకు బాగుంటుందండి.
అదే ఆలోచిస్తున్నాను. ఇంకా చాలా చేయాలి.
అంటే అండి ఆయన చాలా ఇప్పుడు మీరు ఇచ్చారనండి మీ పరిపాలనలో 2017 18లో ఇల్లు ఇచ్చారండి. అంత కోర్టు వచ్చిందండి, నేను కొద్దిగా కట్టుకోలేకపోయానండి. అంతే మొత్తం బిల్లు ఎత్తమే మానేశారండి ఆ పరిపాలన.
ఇప్పుడు ఆ ఇల్లు కూడా పెండింగ్ పడిపోయింది.
పెండింగ్ పడిపోయిందండి. ఏదో తినో తినక అలగలగా గోడలు కట్టుకున్నానండి, పైన నీడేసుకున్నానండి అయ్యగారు.
సొంత ఇంటి జాగా అనేది ముందనేది మీ నాన్న అప్పటి నుంచి ఉంది.
మా నాన్నదండి అదండి. మా నాన్న నాకు ఇచ్చాడు. ఆయ్. మా నాన్న కూడా కొనుక్కున్నాడండి. మా చిన్నప్పుడు పిల్లలు మొత్తం మేము, మా నాన్నగారికి ఇద్దరు మగవాళ్ళు, ఆరుగురు ఆడపిల్లలండి. ఐదుగురు ఆ పెళ్ళిళ్ళు అయిపోయిన మొత్తం అందరికీనండి. మొత్తం మా సిస్టర్లకి మా చెల్లెళ్ళండి, నేనే పెద్దోడినండి ఇంటికి.
అన్ని పెద్ద కుటుంబం.
ఆయ్.
వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు?
వాళ్ళ పిల్లలు ఏ చదువుకున్నారని కొంతమంది పెళ్ళిళ్ళు అయిపోయినాయండి మా చెల్లెలు గారి పిల్లలకి. మా కుర్రోళ్ళు ఉన్నారంటే అండి వాళ్ళు డ్రైనింగ్ చేసుకుంటారండి, తాటలు గట్ట తోలుతారు.
కార్లు అవన్నీ డ్రైవింగ్ అవన్నీ చేస్తారు.
రైతులకి పొలాలు గట్ట దున్నుతాకండి వెళ్ళి వాళ్ళు పని చేసుకుంటారండి.
నీ అభిప్రాయం, ఇన్నేళ్లుగా మీరు నువ్వు పుట్టినప్పుడు మీ పెద్దవాళ్ళందరినీ చూసాం, ఇంకా కూడా ఆర్థికంగా పైకి రాలేదు, కారణం ఏమంటావు?
ఆయా. ఆయా. ఆర్థికంగా అంటే ఏముంది సార్, లేకండి, ఏదో ఉండి లేక అది తెచ్చుకున్న డబ్బులకే ఆ పూట కొడతాం కష్టం.
మీరందరి జీవితాలు బాగుండాలి, ఆనందంగా ఉండాలి, దానికోసం ఆలోచిస్తాను.
ఆయ్.
ఇదంతా
ఇదంతా మాది పిల్లనేనండి సార్.
మన మాదిపల్లెనా?
ఆయ్.
ఓకే, ఎక్కడ ఇల్లు ఎక్కడ?
నన్ను సార్ అది ఎదరండి.
రండి.
ఇక మా ఇల్లు అండి.
ఇదేనా?
అదిగోండి అదిగోండి, అది ఎంతనండి.
ఇక్కడ వచ్చి చెప్పులు కుడతావు.
ఆయ్. ఇదేండి చెప్పులు కుట్టుకుంటానండి. ఇవేమో ఈ దారాలండి ఇవి. ఈ వైర్ అండి, వైరు చుట్టూరుగా కుడతాకండి. దీని మీద దట్టించుకుంటామండి. ఈ గోల్డ్ అండి ఇవి. ఇలాగలగా ముందు చేసండి, ఇలాగ మార్కింగ్ వేసుకునండి. అప్పుడు ఈ గోల్డ్ అండి ఇవి.
నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ? నువ్వే నేర్చుకున్నావా లేదంటే మీ పెద్దలు నేర్పించారా?
మా నాన్న చేసేవాడండి.
మీ నాన్న చేసేవాడు.
మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇన్ని ఇటువంటి కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి వెళ్ళి నేర్చుకున్నానండి.
అది నేర్చుకున్నావు. ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి, రిపేర్లకు వచ్చాయా?
ఈ ఆర్డర్స్ అండి ఇవి. ఈ రిపోర్ట్లకు వచ్చినాయండి. అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి, జోళ్ళు తయారు చేస్తాను.
నీకు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు నీకు?
వారానికి 4, 3 వస్తాయండి సార్.
4, 3 వస్తాయి.
ఆయ్.
ఆ డప్పులు ఎన్ని వస్తాయి నెలకు?
దసరాకండి, సంక్రాంతికి అండి, ఉగాదికి అండి. ఇప్పుడు మాత్రం ఒక 30-40 డప్పులు మొత్తం ఉంటానండి.
అప్పుడు చేస్తా ఉంటా.
సీజన్కండి. మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి. దాన్ని పరిచేసి ఎండలోనండి మేకులు కొట్టి వీళ్ళని సాగదీసి అది 4 రోజులకి నానుతుందండి. ఆరిపోతుంది మొత్తానికి. ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకుని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి. ఇలా చేయండి అన్న వాళ్ళకి చేస్తానండి.
ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా? మీ మిస్సెస్ ఉంది ఇక్కడ, నీ భార్య ఉందా?
ఉన్నదండి.
లోపల ఉందా? ఇవన్నీ నువ్వు చేసేటేనా?
ఇవన్నీ నేను తయారు చేసినానండి. ఈ ఆర్డర్స్ వచ్చారండి కుర్రవాళ్ళు, దానికి తెప్పించాను షూ అండి. చదువుకునే కుర్రోళ్ళు అండి. అది వాళ్ళు నేనే తయారు చేశానండి. ఇవి తయారు చేసుకున్నాండి. ముందు ఇలాగ అంటించుకుంటానండి. అలాగ అంటించాకండి. ఇదిగోండి ఈ టైరు ఆదిలు కోస్తానండి. ఇది కోసి అప్పుడు అంటింపండి. అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్గా చేస్తే అండి ఇది ఇలాగ వస్తుంది అన్నమాట అండి.
ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉందా నువ్వు? ఇంకా నీట్గా చేయడానికి ఫ్యాషన్గా కానీ?
ఫ్యాషన్గా చేస్తానండి. పనిముట్లు ఉంటే చేస్తానండి,
మంచి పనిముట్లుంటే ఇంకా బాగా చేయగలుగుతావా?
చేర్చగలను. ఇదిగోండి ఇవి తెచ్చుకుని అమ్ముకుంటానండి.
అవి కూడా ఇక్కడికి వస్తారు, ఇంటికి వచ్చి కొనుక్కుంటారా?
ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి.